గారికి, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు లక్కిరెడ్డి తిరుమల గారికి, మాతోటి సహచర మండల అధ్యక్షులకు, అధ్య మన అసెంబ్లీ కన్వీనర్, కో కన్వీనర్కు, మరి అదేవిధంగా మన అసెంబ్లీ ప్రభారి గుత్త సత్యనారాయణ గారికి నమస్కారం. ఈరోజు మన బండి సంజయ్ అన్న జన్మదిన సందర్భంగా జరిగిన బ్లడ్ డొనేషన్ క్యాంపుకు ముఖ్య అతిథి వచ్చేసినటువంటి మన గంగాడి మోహన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాం.
పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రివర్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అన్ని మండలాల్లో వారి యొక్క జయంతి వేడుకలను ఉత్సాహపూరిత వాతావరణంలో కార్యకర్తలు నిర్వహించుకోవడం జరిగింది. అదే సందర్భంగా హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో భారీ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశాం. ఈ సందర్భంగా చాలామంది అంటే నియోజకవర్గంలోని అన్ని మండలాల నుంచి పార్టీ కార్యకర్తలు వచ్చి ఇంకా కూడా వస్తూ ఉన్నారు. వచ్చి వారి రక్తాన్ని మరి బండి సంజయ్ కుమార్ గారి యొక్క జన్మదినం సందర్భంగా దానం చేస్తూ ఉన్నారు. ఈ రక్తదాన శిబిరం సందర్భంగా వారి జన్మదినం సందర్భంగా మొదటిసారి గెలిచినప్పుడే బండి సంజయ్ కుమార్ గారు అభివృద్ధిలో తనదైన తనదైన మార్కును చూపెట్టడం జరిగింది. ఎన్నడూ కని విని ఎరగనటువంటి పద్ధతుల్లో ఏ పార్లమెంటు సభ్యుడు కూడా పట్టించుకోని రీతిగా హుస్నాబాద్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున నిధుల కేటాయింపు, అభివృద్ధి పనులు, సంక్షేమ కార్యక్రమాల కోసం బండి సంజయ్ కుమార్ గారు తన యొక్క దృష్టిని పెట్టి ఇక్కడ అన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా రెండోసారి పార్లమెంట్ సభ్యులైన తర్వాత కేంద్ర ప్రభుత్వంలో మంత్రి పదవి తీసుకున్న తర్వాత ఇవాళ వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క ప్రణాళిక చాలా పెద్దగా ఉంది. వారి మనసులో ఉన్నటువంటి, వారు రచిస్తున్నటువంటి ప్రణాళికలన్నీ కూడా మరి జయప్రదం కావాలని ఆ భగవంతుని కోరుతూ ఈ జన్మదినం సందర్భంగా వారు మరింత ఆయుర ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలతో తులదూక తులదూగాలని అమ్మవారిని కోరుతూ రాబోయే కాలంలో కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంతో పాటు ఉమ్మడి కరీంనగర్ జిల్లా, తెలంగాణ, అదేవిధంగా యావత్ భారతదేశానికి మంచి పద్ధతుల్లో మరి సేవలు చేసేటువంటి అవకాశం కల్పించేటువంటి భగవంతునికి కృతజ్ఞతలు. ఈ సందర్భంగా బండి సంజయ్ కుమార్ గారికి మరి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
కరీంనగర్ పార్లమెంటు సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు వారి జన్మదినం సందర్భంగా వారికి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి అమ్మవార్ల ఆశీస్సులు ఉండి వారు ఆరు ఆరోగ్యాలతో వారు ప్రజా జీవితంలో ఇంకా ముందుకు సాగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు కరీంనగర్ పార్లమెంటు కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలా కార్యకర్తలందరూ కూడా చాలా ఉత్సాహంగా వారి జన్మదిన వేడుకలను జరుపుకోవడం జరుగుతుంది. అనేక సేవా కాంగన ఈరోజు ఇక్కడ రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈరోజు వారి జన్మదిన సందర్భంగా వారి స్ఫూర్తితో వారు ఏ విధంగా అయితే పార్టీ గురించి కానీ ప్రజల గురించి కానీ అనునిత్యము వారు పరితపిస్తున్నారో వారి బాటలోనే మేమందరం కూడా ముందుకు సాగి రాబోయే రోజులలో ప్రజలకు సేవ చేసే విషయంలో కావచ్చు, పార్టీని అభివృద్ధి చెందే విషయంలో కావచ్చు, ముందుకు తీసుకుపోయే విషయంలో కావచ్చు, వారి నుంచి స్ఫూర్తిగా తీసుకుంటూ వారు బాటలో కొనసాగుతామని, అదేవిధంగా వారి జన్మదిన సందర్భంగా రాబోయే రోజులలో అనేక సేవా కార్యక్రమాలను కూడా మేము ముందుకు తీసుకుపోతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి పార్టీ పక్షాన ఇలా ప్రజలందరి పక్షాన వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.